Yese Parishkaram Bible study కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ఆది కాండము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్నటువంటి కుటుంబం దెందులూరు వాస్తవ్యులు పాలపర్తి కుమార్ దాస్ లేట్, వీరి జన్మదినం సందర్భంగా భార్య ఝాన్సీ భారతి, కుమార్తె ప్రసన్న సమర్పిస్తున్నారు. ఝాన్సీ భారతి గారి కొరకు, ప్రసన్న గారి కొరకు ప్రార్థన చేద్దాం. ఈరోజు జూలై మాసం మొదటి తేదీ. ఒక అర్ధ సంవత్సరం ఈ సంవత్సరంలో మనం ముగించుకుని రెండవ అర్ధ సంవత్సరం మనం ప్రారంభించుకున్నాం. దేవుని మహాకృపను బట్టి నూతన మాసంలో మనం ప్రవేశించాం. ఈ మాసమంతా మీ అందరికీ దేవుని ఆశీర్వాదం కలగాలని, వాక్యం వింటున్న వారందరూ రక్షించబడాలని ఆశించి నేను ప్రార్థన చేస్తున్నాను. ఎపిసోడ్ సహకారులు ఈ మాసం ముప్పై ఒక్క మంది కావాలి. దయచేసి ముందుకు రమ్మని ప్రేమతో నిర్మాణం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మీ ప్రార్థనలో ఝాన్సీ భారతి, ప్రసన్న గార్ల కొరకు ప్రార్థన చేయండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు కృతజ్ఞతలు. నూతన మాసంలో మమ్మలను ప్రవేశపెట్టినందుకు మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా ఈ రాత్రికాలం ఝాన్సీ భారతి గారి కొరకు, ప్రసన్న గారి కొరకు మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాలం మా ప్రేక్షకులందరూ రక్షించబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ మాసం యేసే పరిష్కారానికి ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించండి. ఒక అభివృద్ధి కార్యక్రమంలో చూడటానికి సహాయం చేయండి. నేటి వాక్య ధ్యానం మాకు ఆశీర్వాదకరంగా మార్చండి. యేసునామములో వేడుచున్నాము తండ్రి, ఆమెన్.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి ఆదికాండము గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం మీ ఎదుట ఉంచుకోండి. గత రాత్రి ఒక్క మాట నేను ధ్యానం చేశాను. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. God tested Abraham. పరిశోధన వేరు, శోధన వేరు. శోధన అపవాది నుండి కలుగుతుంది. శోధన టెంప్టేషన్, పరిశోధన టెస్ట్. ప్రతి టెస్ట్, దేవుడిచ్చే ప్రతి పరిశోధన ఆ విశ్వాసి నిలబడటానికే. అపవాది కలుగజేసే శోధన విశ్వాసిని పడగొట్టాలనే ఉద్దేశంతో. కాబట్టి ఇక్కడ దేవుడు పరిశోధించాడు. అబ్రహామును ఒక పరీక్షకు దేవుడు నిలబెడుతున్నాడు. చదువుకుందాం. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అబ్రహామును దేవుడు పిలుస్తున్నాడు. అబ్రహాము చిత్తము ప్రభువా అని స్పందిస్తున్నాడు. ఈ రాత్రికాలం దేవుడు ఒక పరీక్ష కొరకు నిన్ను పిలవటానికి ఇష్టపడితే, చిత్తము ప్రభువా, నీ దాసుడును నేను ఆలకిస్తున్నాను, నేనున్నాను, సెలవేయండి అని విధేయతగా నీవు చెప్పగలుగుతావా? దేవుడు మాట్లాడుతున్నారు. నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించుమని చెప్పాను. దహన బలి అనేటువంటి పదం లేవియా కాండంలో దేవుడైన యెహోవా మోషేకు బలులను ఇచ్చినప్పుడు స్పష్టంగా చెప్పిన బలి దహన బలి. దహన బలి ఆరాధనను సూచిస్తుంది. దహన బలి దేవుని సన్నిధిలో సంపూర్ణ యాగముగా సమర్పించుకొనుటను సూచిస్తుంది. దహన బలి క్యారెక్టర్ను సూచిస్తుంది, గాడ్స్ క్యారెక్టర్. దహన బలి, నైవేద్యము, సమాధాన బలి, ఈ మూడు యేసుక్రీస్తు ప్రభువు ఏమై ఉన్నారో తెలియచేస్తే, పాప పరిహారార్థ బలి, ప్రాయశ్చిత్తార్థ బలి, ఈ రెండు యేసు సిలువలో ఏం చేశారో తెలియచేస్తాయి.
యేసు ఏమై ఉన్నారు, దేవుడు ఏమై ఉన్నాడు అనేది తెలియటానికి దహన బలి. దహన బలి ఇచ్చేటప్పుడు దేవుడు దానిని ఇంపైనదిగా ఆఘ్రాణించి దీవించుట జరుగుతూ వచ్చింది. దహన బలి ఇస్తున్నప్పుడు ఒక ప్రత్యేకత ఉంది. ముక్కలు ముక్కలుగా ఆ బలి పశువును నరకాలి. దానితో కొంత సుగంధ సౌరంభాన్ని చేర్చాలి. దానిలో ఒక ప్రత్యేకమైన అగ్ని చేత దానిని దహించాలి, పరిశుద్ధ అగ్ని చేత. చాలా ఇన్సెన్స్ వాడాడు మోషే భక్తుడు దహన బలిలో. ఆ విధంగా ఆ యొక్క ఇన్సెన్స్తో బర్న్ అవుతున్నప్పుడు ఆ దహన బలి దాని నుండి వస్తున్న సువాసనను దేవుడు ఆఘ్రాణించాడు అన్నాడు. అది దేవునికి ఇంపైన బలిగా చెప్పబడింది. దహన బలి సంపూర్ణమైనటువంటి యజ్ఞాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారు, నీకు ఒక్కడై ఉన్న, నీవు ప్రేమిస్తున్న నీ కుమారుడైన ఇస్సాకును నేను చూపించేటువంటి పర్వతాలలో మోరియా దేశములో ఒక పర్వతం మీద అతనిని దహన బలిగా ఇవ్వాలి. దేవుడైన యెహోవా అబ్రహామునకు డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్నప్పుడు, అబ్రహామా, నేను నీకు సంతానాన్ని అనుగ్రహిస్తాను, నేను సర్వశక్తి గల దేవుడను, ఆ సంతానం ఆకాశ నక్షత్రాల వలె భూమి మీద ఉన్న ఇసుక రేణువుల వలె విస్తరిస్తుంది అని ప్రమాణం చేసి ఆ సంతానాన్ని ఇరవై ఐదు సంవత్సరాలకు అబ్రహాముకు దయచేశాడు. ఒక్కడై ఉన్నా అన్న చోట చాలామంది అపోహపడ్డారు. ఏమనంటే, ఇస్సాకు జననానికి ముందు అబ్రహాము హాగరుల సంతానమైన ఇష్మాయేలు గారిని ఒక్కడయ్యున్న నీ కుమారుడు అన్నప్పుడు అతనిని తీసుకోవాలి అన్నారు. కానీ క్రింద వచనంలో నీవు ప్రేమిస్తున్న ఇస్సాకును అని వ్రాశాడు. కనుక ఇందులో పజిల్ లేదు, చేర్చినది లేదు. పైన పదం ఒక్కడయ్యున్న అనే పదమును అప్పుడు అబ్రహాము ఇంట అతడు ఒక్కడే కుమారుడు. వాక్యములో గత అధ్యాయాల్లో చాలా క్లియర్గా మనం చూశాం. ఇస్సాకు వలన అయినది ఏ నీ సంతానం అనబడును.
చూడండి, అబ్రహామునకు ఇంకా సంతానం ఉన్నారు. ఇష్మాయేలు అబ్రహాము సంతానమే, కానీ వాగ్దాన పుత్రుడు కాదు. కనుక ఇస్సాకు అబ్రహామునకు ఒక్కడైన సంతానముగా చెప్పబడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కడైయున్న నీవు ప్రేమిస్తున్న, వాగ్దానం చేత నీకు అనుగ్రహించబడిన, నీవు ప్రేమిస్తున్న నీ కుమారుడైన ఇస్సాకును నీవు దహన బలిగా ఇవ్వాలి. దేవుడు ఎప్పుడు మనుషులతో జోక్ చేయడు, అదాయన నైజం కాదు. చాలామంది పెద్ద పెద్ద సేవకులు కూడా జోక్స్ చేస్తుంటారు. God never make any joke. అపహాస్యం చేసేవాడు కాదు దేవుడు. God is always serious. దహన బలి ఇమ్మన్నాడు అంతే, ఇవ్వాల్సిందే, అంతే తప్ప ఏదోలే దేవుడు ఒక్కొక్క రోజున ఒక్కొక్కలాగా మాట్లాడతాడు అనుకోకండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పరీక్షలో అబ్రహాము ఏం చేయబోతున్నాడు, ఏమిటి మనకు ఈ వృత్తాంతం ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు? తాను ప్రేమిస్తున్న దానిని దేవుని కొరకు ఇచ్చివేయటంలో అలసత్వం ప్రదర్శించినటువంటి ఉన్నతమైన వ్యక్తిగా అబ్రహాము ఇందులో సాక్షాత్కరిస్తాడు. కనుక ఈ విషయము మనం చూస్తున్నప్పుడు ఒక మాటలో చెప్పాలి అంటే ఒక పెద్ద గాయం, హృదయంలో ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన. దేవుడు ఇచ్చిన కుమారుడు దేవుడే బలిమ్మంటున్నాడు. ఇదేమిటి? ఆ దేవుడు వాగ్దానం చేశాడు, ఏమని? నీ సంతానం ఇసుకరేణువు వలె అవుతుందని. ఇది ఎట్లా సాధ్యం? దేవుడు బలిమ్మంటున్నాడు, బలిస్తే ఇస్సాకు చనిపోతాడు. దేవుడు వాగ్దానం చేశాడు, ఏమని? ఇసుక రేణువులంత సంతానం వస్తుందని. అది ఎట్లా సాధ్యం? అయితే ఖచ్చితంగా దేవుడు మృతులలో నుండి తన కుమారుణ్ణి వెనక్కిస్తాడు. దేవునికి స్తోత్రం. వండర్ఫుల్. దేవుడు బలిమ్మన్నాడు, బలి చేయాల్సిందే. దేవుడు వాగ్దానం చేశాడు, ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. ఇది అబ్రహాము విశ్వాసం. అందుకే మృతులను సజీవులనుగా చేసే దేవుడు అనే విశ్వాసముతో అబ్రహాము ఇస్సాకును బలివ్వటానికి ముందుకు సాగాడు. దేవుడు పరీక్ష ఇచ్చినప్పుడు ఆ పరీక్షలో దేవుడు తప్పిపోని వాడని అబ్రహాము ఎరిగిన వాడుకున్నాడు. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, దేవుడే సంతానమును వృద్ధి చెందిస్తానని వాగ్దానం చేశాడు. ఆ దేవుడే అడుగుతున్నాడు దహన బలి. అనగా దేవుడు మృతులను సజీవులనుగా చేస్తాడు. చేసి మరీ నా యొక్క కుమారుణ్ణి అభివృద్ధి చేస్తాడు, ఆయన వాగ్దానం నెరవేరుస్తాడు, ఆయన దేవుడు, ఆయన నమ్మదగిన వాడు, మాట తప్పడు అని ఎరిగినటువంటి అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. దేవుడు ఎప్పుడైతే అబ్రహాముతో ఈ మాట చెప్పారో వెంటనే ఆయన తన భార్య అయిన శారాను పిలిచి ఇట్లా అన్నారు ప్రభు అని చెప్పాడా? చెప్పలేదండి. ఎందుకంటే దేవుడు చూచుకుంటాడు. That is the confidence of Abraham. దేవుడు చూచుకుంటాడు. అది విశ్వాసం, అది నమ్మకం, అది నిరీక్షణ. కనుక మనం వాక్యాన్ని చూస్తున్నప్పుడు అబ్రహాము ఎవ్వరితో సంప్రదించలేదు. ఆఖరికి తన కుమారుడైన ఐజక్ కూడా చెప్పలేదు, ఇస్సాక్ గారికి కూడా చెప్పలేదు. పద మనం వెళదామన్నాడు అంతే. తెల్లవారింది, తన ప్రయాణం ప్రారంభించాడు. ఆలస్యం లేకుండా విధేయత చూపిస్తున్నాడు. సోదరుడా సోదరి, లోతును బయటకు రమ్మంటే ఇంకా కొద్ది క్షణాల్లో అగ్నిగంధకాలు కురుస్తే నువ్వు వెలుపటికి పారిపోయి రమ్మంటుంటే ఆలస్యం చేశాడు. కానీ అబ్రహాము ఆలస్యం చేయటం లేదు. దేవుని మాటకు లోబడుటలో ఆలస్యము చేయనటువంటి విశ్వాస ధీరుడు అబ్రహాము. చదువుకుందాం చూడండి. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. ఇది స్టేట్మెంట్ అండి. దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. త్రీ డేస్ జర్నీ, మూడు దినముల ప్రయాణము ఇక్కడ సాగిస్తున్నాడు. మోరియా దేశానికి వెళ్ళమన్నాడు. తాను నివసిస్తున్నటువంటి గెరారు ప్రాంతం నుండి మోరియా దేశానికి వెళ్ళాలి. మోరియా దేశం మూడు దినముల ప్రయాణం ఉంది. ఎందుకు ఆ దేశానికి వెళ్ళాలి? ఎందుకు ఆ స్థలానికే వెళ్ళాలి? గమనిస్తున్నారా? దేవుడు ఇక్కడ ఒక అద్భుతమైన రీతిలో అబ్రహామును దర్శించాడు. మీరు చూచినట్లయితే రెండవ వచనములో నేను నీతో చెప్పబోవు, నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద అన్నాడు. కానీ మనము నాలుగవ వచనంకి వచ్చేటప్పటికి మూడవ నాడు అబ్రహాము కనులెత్తి దూరము నుండి ఆ చోటును చూచెను అన్నాడు. ఎలా తెలిసింది ఆ చోటని? మూడు దినాల ప్రయాణంలో దేవుడు అబ్రహాము సంభాషిస్తున్నారు.
God's guidance towards the Mount Calvary. ఆ యొక్క కలువరి గిరి, గొల్గొతా కొండ, కపాలమనబడిన ఆ స్థలం. ఈ మధ్యకాలంలో బైబిల్ సొసైటీ వారు ప్రింట్ చేసినటువంటి బైబిల్స్లో ఈ కపాలపు కొండ, రెండు గుంటలు, కనుగుంటలు, అలాగే ముక్కు దూలము గుంట, నోటి పండ్లు దగ్గర ఒక గుంట, ఒక పర్వతంలో కపాలపు ఆకారం గొల్గొతా కొండ కలర్ పిక్చర్స్ వేశారు. మీరు బైబిల్లో చూసి ఉంటారు. యేసు ప్రభు సిలువ వేయబడింది అక్కడే. ఆ స్థలానికి వచ్చాడు. మోరియా దేశంలో ఒక పర్వతం అది. ఆ చోటికి వచ్చాడు అనగా దేవుడు అతనితో సంభాషిస్తున్నాడు. మూడు దినాలు అతను ప్రయాణం చేస్తున్నాడు. గాడిదకు గంత కట్టాడు, పనోళ్ళని తీసుకున్నాడు, కుమారుడిని తీసుకున్నాడు, కట్టె చీల్చాడు, నిప్పు సిద్ధం చేసుకుంటున్నాడు. అతడు ఆ స్థలమునొద్దకు వచ్చి దూరము నుండి కనులెత్తి ఆ స్థలాన్ని చూస్తున్నాడు. అవును, దేవుడు ఏర్పరచుకున్న స్థలం అతని కనులకు ఆశ్చర్యంగా కనిపిస్తాను. చూడండి, ఇక్కడ తన పనివారితో అతడు దూరము నుండి కొండను చూచి మాట్లాడుతూ అన్నాడు, మీరు గాడిదతో ఇక్కడనే ఉండండి, మీరు గాడిదతో ఇక్కడనే ఉండండి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా వచ్చేదము అని అంటున్నాడు. సోదరుడా సోదరి, అబ్రహాము యొక్క అద్భుతమైన విశ్వాసం చూడండి. నేనును ఈ చిన్నవాడు అక్కడికి వెళుతున్నాం, మేము వెళ్ళి అక్కడ మ్రొక్కుతాం, మరలా మేము తిరిగి వస్తాం. ఇక్కడ అబ్రహాము దహన బలి ఇవ్వటానికి వెళుతున్నాడని తెలుసు. సాధారణంగా నేను వెళ్ళి నేను వస్తాను అనాలి. ఎందుకంటే అబ్రహాము ఇస్సాకు ఆ యొక్క పర్వతం మీదకు బలి ఇవ్వటానికి వెళుతున్నారు. వెళుతున్నప్పుడు వారి దగ్గర దహన బలి కొరకైన గొర్రెపిల్ల లేదు. కానీ వారిద్దరు వెళ్తున్నారు పైకి. ఆ విషయం పనివారు చూస్తున్నారు, ఆ చిన్నవాడు గమనిస్తున్నాడు. మేము వెళతాము, మరలా మేము వస్తాము అన్నాడు. మేము వెళతాము, నేను వస్తాను అనలేదు. ఇక్కడే అబ్రహాము యొక్క విశ్వాసం, మృతులలో నుండి తన కుమారుని వెనుకకు అనుగ్రహిస్తాడు దేవుడు అనే నమ్మకంతో వెళ్తున్నాడు.
రోమాపత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో మనందరి ఎదుట అబ్రహాము విశ్వాసులందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఎవరి ఎదుట? మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడును అయిన దేవుని ఎదుట అతను మనందరికీ తండ్రి అని అన్నాడు పౌలు గారు. అవునండి, అబ్రహాము ఇస్సాకును వెంటబెట్టుకుని ఆ మోరియా దేశములో ఒక పర్వతము, గొల్గొతా పర్వతం అది, ఆ పర్వతం మీదకి వెళ్తున్నాడు. ఆరవ వచనం, దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరూ కూడి వెళ్ళుచూ ఉండగా, దహన బలికి కట్టెలున్నాయి, నిప్పుంది. కట్టెలు మోస్తూ గొల్గొతా మీదకి వెళ్తున్న ఇస్సాకు కనిపిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ, చెక్క సిలువ మోస్తూ ఆయన గొల్గొతా మీదకి వెళ్ళారు. తండ్రి ప్రక్కనే బలి ఇవ్వటం కొరకు వెళ్తున్నాడు. కుమారుడు కట్టెలు మోస్తున్నాడు. ఆ కట్టెలపై తాను బలి కాబోతున్నాడు. సిలువ సాదృశ్యాన్ని ఇక్కడ మనకు కనపరుస్తూ అబ్రహాము యొక్క యాత్ర కొనసాగుతోంది. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహామును పిలిచి అంటున్నాడు, నా తండ్రి అని పిలిచెను. అందుకతడు, ఏమి నా కుమారుడా అనెను. అందుకతడు, నిప్పును కట్టెలు ఉన్నవి గాని దహన బలికి గొర్రె పిల్ల ఏది అని అడుగగా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనును అని చెప్పాను. ఈ కుమారుడు ఒక పదిహేడు సంవత్సరాల వయసు ఉండుంటే అబ్రహాము నూట పదిహేడు సంవత్సరాల వృద్ధుడై ఉండాలి. ఈ చిన్ని కుమారుడు తాను అడుగుతున్నాడు, అయ్యా కట్టెలున్నాయి, నిప్పు ఉంది, కానీ గొర్రె పిల్ల ఏది దహన బలికి? అది ఒక ప్రశ్న. ఆ ప్రశ్నకు జవాబు అబ్రహాముకు తెలుసు. దేవుడు చూచుకుంటాడు ఆ గొర్రె పిల్లను. దహన బలికి గొర్రె పిల్లను దేవుడు చూచుకుంటాడు. చాలా నర్మగర్భంగా, చాలా అంతరార్థంతో జవాబిస్తున్నాడు ఇక్కడ అబ్రహాము. కుమారుడికి నిజం చెప్పాలా? నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. కనుక అన్నాడు, ఇది మనుషుని మేధస్సుకు అందిన అందనటువంటి ప్రశ్న అయ్యా అనే ఉద్దేశంతో దేవుడు చూచుకుంటాడు. That is the answer. కొన్ని ప్రశ్నలకు జవాబు దొరకదు, దేవుడే చూచుకుంటాడు. ఐదు రొట్టెలు రెండు చిన్ని చేపలు ఐదు వేల మంది పురుషులకు ఆహారం పెట్టాలి. ఎలా జరుగుతుంది ఇది? దేవుడు చూచుకుంటాడు, అంతే. చూచాడు కూడా. ఆరు రాతి బాణల నీళ్లు, వివాహంలో ద్రాక్షారసంగా అయిపోయి ఎట్లా జరిగింది? దేవుడు చూచుకున్నాడు. దేవుడు చూచుకుంటాడు. యెహోవా ఈరే, పర్వతము మీద గొర్రె పిల్లను దేవుడే చూచుకుంటాడు. It is the duty of God. దహన బలి ఇమ్మన్న ప్రభువే దహన బలికి గొర్రె పిల్లను చూసుకోగలుగుతాడు. అక్కడ అబ్రహాము చెప్పినటువంటి అద్భుతమైన మర్మయుక్తమైన మాట విన్నటువంటి ఇస్సాకు మౌనం అయిపోయాడు. దేవుడు చూచుకుంటాడన్న తర్వాత no second question from Isaac. Isaac గారి నుండి మరొక ప్రశ్న రాలేదు. ఈనాడు మనమైతే అలా కాదు, వందల ప్రశ్నలు అడిగేస్తాం. జవాబు తెలిసిన వాటికి కూడా కన్ఫర్మేషన్ కోసం చాలా ప్రశ్నలు అడిగేవాళ్ళు ఉన్నారు ఇవాళ. కానీ ఇస్సాకు అట్లా కాదు. దేవుడు చూచుకుంటాడని తండ్రి చెప్పిన తరువాత ఏమీ మాట్లాడలేదు, మౌనంగా వెళ్ళిపోతున్నాడు. భుజాల మీద కట్టెలున్నాయి, నిప్పు చేత పట్టుకున్నాడు, దహన బలి కొరకు వెళ్తున్నాడు. అప్పుడు వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. ఈ వచనం చదువుతున్నప్పుడు గంభీరమైనటువంటి వచనం. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బంధించెను, బంధించాడు. చూడండి, తండ్రి కుమారుని బంధిస్తున్నాడు, కుమారుడు బంధించబడుటకు అంగీకరిస్తున్నాడు. నూట పదిహేడు సంవత్సరాల ముసలాయన్ని పదిహేడు సంవత్సరాల యవనస్తుడు ఎంతసేపు తోస్తాడండి? తోసి అవతలకు పారిపోవచ్చు. కానీ ఇస్సాకు అబ్రహాముతో పాటు విశ్వాసము కలిగిన వాడై యెహోవా చూచుకొనును అని చెప్పిన మాట యందలి విశ్వాసం కలిగిన వాడై అతనిని బంధించి బలిపీఠం మీద కట్టెల మీద పెడుతున్నప్పుడు మౌనముగా ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రె మౌనముగా ఉన్నట్లు ఆయన మౌనముగా ఉండెను అని వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువుకు సాదృశ్యంగా ఇది ముందస్తుగా ఛాయగా జరుగుతున్నటువంటి ఈ వృత్తాంతంలో మనం ఇస్సాకు విధేయుడైన కుమారుడిగా, తండ్రి బలి ఇవ్వటానికి సిద్ధపడగా అంగీకరించిన కుమారుడిగా, యెహోవా ఈరే మృతుల్లో నుండి కుమారుని లేపుతాడని ఎరిగిన వ్యక్తిగా అక్కడ విధేయతతో అతడు ఆ విధంగా ఉన్నాడు.
ఈ రాత్రికాలం వాక్యం వింటున్న సహోదరుడు, ఇస్సాకు వంటి విధేయుడైన కుమారుడు మనకు ఎక్కడైనా కనిపిస్తాడా? ఈ దినాల్లో తల్లిదండ్రులను తిరస్కరించే బిడ్డలు ఉన్నారు. కానీ అబ్రహాము యొక్క పెంపకంలో ఇస్సాకు దేవుడు చూచుకుంటాడంటే దేవుణ్ణి నమ్మాడు. తాను బలిపీఠం మీద బంధించబడుతున్నప్పుడు మౌనంగా ఉన్నాడు, మాట్లాడలేదు. అంతటి ఉన్నతమైనటువంటి సమర్పణ కలిగినటువంటి బిడ్డ ఇస్సాకు. ఈ రాత్రికాలం వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ గ్రహించాలి, ఇస్సాకు యొక్క అద్భుతమైనటువంటి సమర్పణ, అబ్రహాము యొక్క అచంచలమైన విశ్వాసం. అబ్రహాం ఎప్పుడైతే కట్టెలపై ఆ బిడ్డను పెట్టాడో, బంధించాడో, తన కత్తిని పైకెత్తి కిందకు దించటానికి అతడు నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ కత్తిని పైకెత్తాడు. కనుక హెబ్రీ పత్రికలు అంటాడు, విశ్వాసమును బట్టి అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చెను, బలి ఇచ్చెను, బలి ఇచ్చెను. విశ్వాసాన్ని బట్టి ఇచ్చేశాడు. ఆయన హృదయంలో దేవునికి ఇచ్చేశాడు, నిర్ణయం చేశాడు. అందువలన క్రియ చేస్తున్నాడు, అందువలన ఆ బలిక్రియను నిర్వహిస్తున్నాడు. అప్పుడు దేవుడు ఆప్ చేస్తున్నాడు. దేవుడు కోరిన దహన బలి అబ్రహాము సమర్పించాడు విశ్వాసంతో. భౌతికంగా అది జరగకుండా దేవుడు ఆప్ చేశాడు. యేసుక్రీస్తు ప్రభు అనే గొర్రెపిల్ల ఆ స్థలం కొరకు దేవుడు ఏర్పరచుకున్నాడు. రేపటి వాక్య ధ్యానంలో మిగిలిన విషయాలు నేను చెబుతాను. ఈ రాత్రికాలం మొట్టమొదటి తారీఖు ఈ మాసానికి ఎపిసోడ్ సహకారులు ఈ మాసమంతా కావాలను. ఈ దినం ఎపిసోడ్ సహకారి కీర్తిశేషులు పాలపర్తి కుమార్ దాస్ గారు లేట్, వీరి జన్మదినం సందర్భంగా భార్య ఝాన్సీ భారతి, కుమారి ప్రసన్న గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించును గాక.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ఆదికాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్యం విన్న బిడ్డలను నీ యందు విశ్వాసం ఉంచుటకు నేర్పించండి. ప్రాముఖ్యంగా Yese Parishkaram కార్యక్రమం ఈ మాసం తీవ్రమైన ఆర్థిక అవసరతల నుండి వెలుపటికి తీసుకుని రండి.
ప్రభువా, ఇతర ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటల ఛానల్ ప్రారంభమవటానికి నిధులు కావాలి, పంపించండి. నీ వైపే చూస్తున్నాం. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచువాడు, నీకు వందనాలు. ఈనాటి ఎపిసోడ్ సహకారులు ఝాన్సీ భారతి గారిని, ప్రసన్న గారిని దీవించండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.